మన పొరుగు దేశం Nepal ఇప్పుడు అల్లకల్లోలంగా మారింది. సోషల్ మీడియా నిషేధంతో మొదలైన ఈ ఆందోళనలు దేశ భవిష్యత్తునే నిర్ణయించే స్థాయికి వెళ్ళాయి. అయితే అసలు కారణం ఏమిటి? ఈ విప్లవం ఎందుకు అంత వేగంగా పెరిగింది? ఇవాళ మనం దీని పూర్తి కథ తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో Nepal ప్రభుత్వం ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుంది. అదే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ట్విట్టర్ లాంటి ప్రధాన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై నిషేధించింది. ప్రభుత్వం ఏ కారణం చెప్పిందంటే సమాజంలో అశాంతి, తప్పుడు వార్తలు ఎక్కువవుతున్నాయని బ్యాన్ చేశామని చెప్పారు. కానీ జెన్ Z అంటే మన కొత్త తరం, సోషల్ మీడియా అంటే జీవనశక్తి. అక్కడే వాళ్ళ అభిప్రాయాలు, ఉద్యోగ అవకాశాలు, వినోదం ఉన్నాయి. అందుకే ఈ నిషేధం ఒక్కసారిగా యువతలో కోపాన్ని రగిలించింది. కానీ అసలు సమస్య మాత్రం చాలా లోతుగా ఉంది. అదే అవినీతి. Nepal లో ప్రభుత్వ స్థాయిలో అవినీతి పెరిగిపోయింది. అభివృద్ధి కోసం వచ్చిన నిధులు సరైన రీతిలో వాడడం లేదు. ప్రజల్లో ఒక భావన కలిగింది, మన పన్నుల డబ్బులు మన చేతిలోకి రావడం లేదు, అధికారులు జేబులోకి వెళ్తున్నాయి అని. దీనివల్ల ప్రభుత్వంపై నమ్మకం పూర్తిగా పోయింది. ఇంకా మూడో పెద్ద సమస్య నిరుద్యోగం. చదువు పూర్తి చేసిన యువత ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. కానీ దేశంలో అవకాశాలు చాలా తక్కువ. అందుకే చాలా మంది విదేశాలకు వెళ్ళిపోతున్నారు. దీనివలన యువతలో మన భవిష్యత్తు ఈ దేశంలో లేదు. ఈ మూడిటికి తోడు ప్రధాని KPsharmaOli పాలనపై తీవ్రమైన అసంతృప్తి. బలి అధికారంలోకి వచ్చాక పెద్దగా అభివృద్ధి జరగలేదు. అంతేకాకుండా అవినీతి ఆరోపణలు, నిరుద్యోగం, పాలనలో నిర్లక్ష్యం ఇవన్నీ కలిసి ప్రజల ఆగ్రహాన్ని పెంచాయి. ఇంతలో సోషల్ మీడియా నిషేధం అనే నిర్ణయం నిప్పు మీద నూనె పోసినట్టయింది. ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ ఆందోళనకు మద్దతు ఇచ్చాయి. యువత వీధుల్లోకి వచ్చారు. పోలీసులతో ఘర్షణలు జరిగాయి. పోలీసులు కాల్పులు జరపడం వలన ఇప్పటి వరకు కనీసం పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. కాఠ్మండులో పార్లమెంట్, సింహ దర్బార్ లాంటి ప్రభుత్వ భవనాలపై దాడులు జరిగాయి. చాలా హోటల్స్, వాహనాలు దగ్ధమయ్యాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం సోషల్ మీడియా నిషేధాన్ని ఎత్తివేసింది. చివరికి ప్రజా ఒత్తిడికి తట్టుకోలేక ప్రధాని బలి రాజీనామా చేశారు. ఇప్పుడు ఆయన కేర్టేకర్గా ఉన్న కొంత నాయకత్వం కోసం దేశం ఎదురు చూస్తుంది. ఈ సమయంలో ఓ కొత్త పేరు ప్రజల్లోకి మారుమోగుతుంది. అదే బాలేంద్ర షా. కాఠ్మండు మేయర్గా పనిచేస్తున్న ఆయన ఒక మాజీ ర్యాపర్. అవినీతికి వ్యతిరేకంగా కఠినంగా పోరాడుతున్న నాయకుడు. ప్రజల్లో ఆయనపై ఆశలు పెరుగుతున్నాయి. మొత్తానికి సోషల్ మీడియా నిషేధం ఒక చిన్న మంట మాత్రమే. కానీ అసలు అగ్ని అవినీతి, నిరుద్యోగం, చెడు పాలన. ఇప్పుడు యువతే దేశాన్ని మార్చే శక్తిగా మారుతున్నారు. ఈ విప్లవం Nepal భవిష్యత్తును పూర్తిగా మార్చుతుందా, లేక మరో పెద్ద రాజకీయ సంక్షోభం చేస్తుందా? కాలమే జవాబు చెప్తుంది. మరి ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.